Gundeninda Gudigantalu September twenty four ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు వాళ్ళ తమ్ముడికి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. అండ్ అలాగే మీనాని లేపి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. ఈరోజు ఎపిసోడ్కి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎవరినైనా ప్రేమించడం గురించి ప్రేమించడం గురించి అడుగుతుంది మీనా. ప్రేమదోమ అయినా నన్ను ఎవరు చేసుకుంటారు, ప్రేమదోమ పడదని బాలు అంటాడు. అమ్మ వాళ్ళ ఊర్లో ఎవరూ లేరా అని మీనా అడుగుతుంది. నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు అని బాలు అంటాడు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ఏమవుతుందండి అని మీనా అంటుంది. ఆ బొమ్మ తీసుకుని తలపై కొడితే ఇద్దరు మర్చిపోతారని అంటే మళ్ళీ పెళ్లి చేయాలని అంటావేంటి, డబ్బును వాళ్ళైతే చాలా మా నాన్న అవమానించింది కూడా పట్టించుకోదు మా అమ్మ, అందుకే నాకు వచ్చిన ఆలోచన వెంటనే అమలు చేయాలని అనుకుంటున్నానని బాలు అంటాడు. ఏంటండి అది అని మీనా అడుగుతుంది. రవికి ఓ అమ్మాయిని చూశానన్నారు, ఆ విషయమేనా అని మీనా అంటే పొద్దున్నే లేచి రెడీ అవ్వు, ఇద్దరం కలిసి ఓ చోటుకి వెళ్ళాలని బాలు పడుకుంటాడు. అప్పుడు మీనా అంటుంది, నువ్వు కూడా పడుకో అంటాడు. మీనా అంటుంది, నా నిద్ర చెడగొట్టి మీరు మాత్రం ప్రశాంతంగా పడుకుంటున్నారా, ఎక్కడికై ఉంటుందని మీనా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా మనకి సీన్ అయితే ఉదయం కారులో బాలు మీనా బయలుదేరుతూ కనిపిస్తారు. బాలు పాత పాటలు పాడుతూ పాత పాటలు పాడుతుంటే మీనా ఆపుతుంది. ఏంటి సింగర్ అయిపోతున్నారు, నన్ను నేను పొగుడుకోవడానికి మాటలు సరిపోవు, అందుకే పాటలతో పొగుడుకుంటున్నానని బాలు అంటాడు. ఎవరిని వారిని పొగుడుకోకూడదు అని మీనా అంటుంది. ఇప్పుడు నేను చేయబోయే పని కథలు కథలుగా గొప్పగా చెప్పుకుంటారు, నీ భర్త మెదడులో ఇంత గొప్ప ఆలోచన మెలిది మెదిలిందా అనుకుంటావని బాలు అంటాడు. ఏదో అయింది, సొంత డబ్బా కొట్టుకుంటున్నాడేంటి, దెయ్యం పట్టింది, వెంటనే కారు తిప్పండి, భూత వైద్యుడిని కలవాలి, నిమ్మకాయలు కొట్టాలని మీనా అంటుంది. నేను పని చేయాలనుకుంటున్నానని బాలు అంటాడు. ఏంటో తీసుకెళ్తున్నారు, కాఫీ టీ ఇవ్వలేదని అత్తయ్య గారు అంటారని మీనా అంటే, మీరు ఇలా తీసుకెళ్తున్నారు, అక్కడ కాఫీ టీ లేదని అత్తయ్య గారు గొడవ చేస్తారు, నేను ఏం చేయాలని చెప్పి అంటుంది మీనా. అఖండ జ్ఞాని నేనున్నాను కదా, నేను చూసుకుంటానని బాలు అంటాడు. ఓ చోట ఆపి పళ్ళుకుంటాడు. దిగాల అంటే లేదు నువ్వు ఉండు, నేను దిగి పళ్ళుకుంటాను అని చెప్పి పళ్ళుకుంటాడు. ఇంక ఇద్దరు ఫన్నీగా మాట్లాడుకుంటూ సెటైర్లు వేసుకుంటూ ఉంటారు. ఇంకా తీరా వెళ్ళి మీనా ఇంటి దగ్గర అయితే ఆపి అత్తయ్య అత్తయ్య అని లోపలికి వెళ్తాడు. మీనా వాళ్ళ అమ్మగారిని పిలుస్తూ బాలు. ఏదైనా గొడవ జరిగిందని మీనా వాళ్ళ అమ్మ పార్వతి అమ్మ కంగారు పడుతూ ఉంటుంది. నీకు కొంచెం కూడా అర్థం కాలేదని మీనా అంటే ఏమైందని కంగారు పడుతుంది పార్వతి. నాకేం అర్థం కాలేదని మీనా అంటుంటే అత్తయ్య మీ ఇంట్లో ఇత్తడి పళ్ళెం ఉందా అని అడిగి తీసుకురమ్మంటాడు అడిగి తీసుకురమ్మంటాడు. దాంతో మన పార్వతమ్మ ఇత్తడి పళ్ళెం తీసుకొస్తుంది. అందులో పూలు పళ్ళు పెడతాడు బాలు. ఇదంతా ఏంటి అల్లుడు గారు అని పార్వతి అంటే, ఏంటండి అప్పటి నుంచి ఏంటి ఏంటి అని అడుగుతున్నారు, నేనేమైనా నాటు బాంబులు పెట్టానా, పళ్ళే కదా పెట్టాను అని బాలు అంటాడు. దేవుడు ఫోటోల దగ్గరికి వెళ్ళి మీనాని పిలిస్తే వెళ్తుంది. మామయ్య ఫోటో దగ్గర నిలబడండి అనే పార్వతికి చెప్తాడు బాలు. దాంతో అలాగే చేస్తుంది పార్వతి. ఇంకా మీనాను తాంబూలం పట్టుకోమంటాడు. నేను మీ ఇంట్లో మంచి చేయడానికి వచ్చాను, అయినా అత్తయ్య గారు మీ కొడుకైనా అల్లుడైనా మీరే అన్నారు కదా అంటే అవును బాబు అంటే మీ ఇంట్లో మంచి చేయడానికే ఇలా వచ్చానని బాలు అంటాడు.
ఈ ఇంటి బరువు బాధ్యతలు నేను కూడా పంచుకోవాలి. పెళ్లికి ఎదిగిన కూతురు ఇంట్లో ఉండటం బరువు, ఆ బరువును గుండెల మీదకి వెళ్ళి దింపుకోవడం బాధ్యత అని బాలు అంటాడు. కరెక్టే, కానీ నాకేం అర్థం కావట్లేదు, మీరేమైనా తాగొచ్చారా బాబు అని పార్వతమ్మకు డౌట్ డౌట్ పడుతుంది. చీ అదో జీవితం, ఆఖరికి అత్తయ్య గారు కూడా అనుమానిస్తున్నారు, పోలీసుల ముందు ఊదినట్లు ఊదమంటారని బాలు అంటే అయ్యో వద్దని పార్వతమ్మ అంటుంది. మా రవి మంచోడు, బాగా చదువుకున్నాడు, ఉద్యోగం కూడా చేస్తున్నాడు, వాడికి మీ సుమతినిచ్చి పెళ్లి చేయడానికి తాంబూలం తీసుకొచ్చాను అందుకోండి అని బాలు అన్న క్షణం వెంటనే మన మీద ఆ తాంబూలం వదిలిపెడుతుంది. అలాగే పార్వతమ్మ కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. చూసారా, ఇలాంటి గుడ్ న్యూస్ చెప్తే షాక్ అవుతారని చెప్పలేదని బాలు అంటాడు. ఇది గుడ్ న్యూస్ అని మీనా అంటుంది. ఏం రవికి ఏం తక్కువ అని బాలు అంటాడు. ఏం తక్కువ కాదు కానీ ఎక్కువే, రవి మంచోడు ప్రయోజకుడు అని పార్వతమ్మ అంటుంది. కదా, అందుకే మీ సుమతిని మా రవికి ఇచ్చి చేస్తే మీ బరువు తగ్గిపోతుంది, నా బాధ్యత తీరిపోతుంది, ఏమంటారు అని బాలు అంటాడు. కాదంటారు అని పార్వతి అంటుంది. దాంతో బాలు షాక్ అవుతాడు. ఈ పెళ్లి జరగకూడదని అంటున్నారు అల్లుడు గారు, కారణం మీ పక్కనే ఉంది, సాక్ష్యం మీ పక్కనే ఉంది, నాతోటి ఎందుకు చెప్పిస్తారు, మీరు ఈ నిర్ణయాన్ని ఎందుకు తీసుకున్నారో అర్థం కావట్లేదని పార్వతి అంటుంది. ఈ విషయం అత్తయ్యకి చెప్పారని మీనా అడుగుతుంది. ముందు మా నాన్న చెప్తాను, తర్వాత మా అమ్మని మా నాన్న ఒప్పిస్తారని బాలు అంటాడు. నా పరిస్థితి ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీరు నన్ను మాట అడగాల్సింది, ఇలా మీతో తీసుకొచ్చినందుకు మీ అమ్మగారు నన్ను బతకనిస్తారా, ఇది ఎక్కడికి దారి తీస్తుందో మీకు తెలుసా అని మీనా అంటుంది. మా రవిని మీ సొంతకి ఇచ్చేయడానికి మీకు వచ్చిన సమస్య ఏంటని బాలు అడుగుతాడు. అంటే పేదవాళ్ళు అంతస్తు మించి ఆలోచించకూడదని మీనా పెళ్లితోనే మాకు అర్థమైంది బాబు, మళ్ళీ ఆ తప్పు చేయాలని అనుకోవట్లేదు బాబు అని పార్వతమ్మ అంటుంది. అంత డీప్గా మాట్లాడితే నాకే అర్థం కావట్లేదని బాలు అంటాడు. మీనా ఏం చెప్పని, నేను ఎవరి గురించి చెప్పను, సుమతి చదువుకుంటుంది, ఇంకా పెళ్లి వయసు రాలేదు బాబు, పెళ్లి వయసు వచ్చాక మాకు తగిన సంబంధం చూస్తాం. సుకు నిజంగా మొక్కాలనిపిస్తుంది, కానీ మీరు తెచ్చిన ముళ్ళ కిరీటాన్ని మీనా మోసినట్లు సుమతి కూడా మోయాలని తల్లిగా నేను కోరుకోవట్లేదు, మీ తల్లి గురించి ఆలోచించట్లేదు, ఆవిడ ఒప్పుకుంటుందని మీరు ఒప్పించగలరు అనుకుంటున్నారా అని పార్వతమ్మ అంటుంది. మీరు మీ అమ్మగారి గురించి ఆలోచించకుండా నీ నిర్ణయం తీసుకున్నారా? రవితో మా సుమతి మాట్లాడితేనే ఓరవటం లేదు, మేమే ఇంటి మీదకు పంపిస్తున్నామని అంటున్నారు. ఇప్పుడు మీరు చెప్పినట్లు చేస్తే మీ అమ్మగారు చెప్పిందే నిజమవుతుంది బాబు, ఆ నింద మోయాల్సిన అవసరం మాకు లేదు. ఇప్పటికే మీనా గురించి పడే దిగులు చాలు, సుమతిని కూడా మీ ఇంటికే తెచ్చి ఇచ్చి దినదిన గండంగా బతకలేను అని పార్వతమ్మ అంటుంది. రాత్రి మీనా నుంచి ఫోన్ వస్తే దడదడగా ఉంటుంది, మీ అమ్మ నుంచి ఫోన్ వస్తే గుండె గడగడలాడిపోతుందని పార్వతమ్మ అంటుంది. అప్పుడు మీనా ఏం మాట్లాడుతుందంటే, పూలు అమ్ముకునే పేదోళ్ళమే కానీ కూతుర్ని బానిసగా అమ్ముకునే వాళ్ళం కాదు అని పార్వతమ్మ అంటుంది. మనోళ్ళు కదా అని వచ్చాను, కానీ మా అమ్మ ఎప్పుడు నన్ను మీనాని విడదీయాలని చూడలేదు అని చెప్పి వెళ్ళిపోతాడు బాలు. నేనేమైనా తప్పుగా మాట్లాడానా అల్లుడు గారు, కోపంగా వెళ్ళారని పార్వతి అంటుంది. లేదమ్మా, ఇప్పుడే కరెక్ట్గా మాట్లాడావు, నా అప్పుడే సరిగ్గా నిర్ణయం తీసుకోలేకపోయావు, నువ్వేం బాధపడకు, ఆయనతో నేను మాట్లాడతా అని మీనా వెళ్ళిపోతుంది. ఇంకా పార్వతమ్మ అన్న మాటలు గుర్తు తెచ్చుకున్న బాలు కోపంగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు.
కార్ని కోపంగా డ్రైవ్ చేస్తుంటాడు. ఒక చోట ఆపి మీనా దిగమంటాడు బాలు. మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు, ఇంత దారుణంగా మాట్లాడి పంపిస్తారా, మొహం మీద కొట్టినట్లు మాట్లాడుతుంది మీ అమ్మ. పెళ్లి చేసుకోవడం పిల్ల చెప్ చేసుకోకపోవడం పిల్ల చెప్పాలి, పిల్ల తల్లి కాదు అని బాలు అంటాడు. మీ అమ్మకి ఇష్టం లేకుండానే నాకు పెళ్లి చేశారు, నేను పడే కష్టాలు చూడట్లేదా, రోహిణి వచ్చాక నన్ను ఎలా చులకనగా చూస్తున్నారు, పూలు అమ్ముకునేవాళ్ళు అని అంటున్నారు, పూలు అమ్ముకునేవాళ్ళు మనుషులు కాదా అని మీనా అంటుంది. నీకు అన్నం పెట్టిన పెట్టనట్లు చిత్రహింసలు పెడుతున్నట్లు చెప్తున్నావు అని బాలు అంటాడు. చిత్రహింసలు అంటే ఏంటండి, కొట్టాలా, తిట్టాలా, వాతలు పెట్టాలా, మనసు ముక్కలయ్యేలా ఒక్క మాట అంటే చాలు చచ్చేంత వరకు గుర్తుంటుంది అని మీనా అంటుంది. మమ్మల్ని దొంగల కుటుంబం అంటున్నారు, అది చాలదా, మా అమ్మని అడిగే ముందు మీ అమ్మని అడగాలని తెలీదా మీకు అని మీనా నిలదీస్తుంది. ఒకరోజు నేను గుడిలో అంగప్రదర్శన చేశాను, మీకు గుర్తుందా, అది ఎందుకు చేశానో చెప్పలేదు. నా గురించి, నా కుటుంబం గురించి, చెల్లి గురించి తప్పుగా మాట్లాడితేనే దేవుడికి మొరపెట్టుకున్నాను, వినేవాళ్ళు ఎవరూ లేక దేవుడికి మొరపెట్టుకున్నాను అని మీనా అంటుంది. అంత నరకంగా ఉంటుంది ఆ మాటలు పడితే, దానికన్నా చావడం మేలు అని అనిపిస్తుంది. చిత్రహింసలు అంటే అవే, నేను భరిస్తున్నాను కదా, మళ్ళీ నా చెల్లి కూడా పడాలని మీనా ఏడుస్తుంది. వెంటనే బాలు అంటాడు, నీ మనసులో ఇంత బాధ ఉందా, అయినా నేను చేసిందే మంచి పని, రవి మంచోడు, సుమతి బాగా సుమతిని బాగా చూసుకుంటాడు, మీకు నాన్న లేనందుకు మీ అమ్మ ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదని బాలు అంటాడు. మీ మనసులో ఉంది నాకు అర్థమైంది, కానీ పెళ్ళంటే మనం నలుగురు అనుకోవడం కాదు, నేను పడే బాధలను నా చెల్లి కూడా చూడాలా అని మీనా అంటుంది. అదంతా నేను చూసుకుంటాను కదా అని బాలు అంటే, మీ గాయానికి మందు మాత్రమే రాయగలరని మీనా అంటుంది. ఇంక ఈరోజు ఎపిసోడ్లో మొత్తం బాలు మీనా ఇదే సరిపోయింది. మన ప్రభావతి అత్తయ్యని కానీ, సత్యం సత్యం గారిని కానీ, రోహిణిని కానీ ఎవరిని చూపించలేదు, మనోజ్ని కూడా చూపించలేదు. మరి మనోజ్కి శాలరీ ఎప్పుడు వస్తుందో, ఆ ఎపిసోడ్ ఎప్పుడు వస్తారు, నేను ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను. అండ్ అలాగే రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూపించారండి. రోహిణి వాళ్ళ అమ్మగారిని పంపించడానికి క్యాబ్ బుక్ చేస్తుంది. ఆ క్యాబ్ ఎవరితో కాదు, బాలుదే. బాలు క్యాబ్ రాగానే అబ్బాయి ఉంటాడు కదా పిల్లోడు, రోహిణి కొడుకు, మా అమ్మ మా అమ్మ అనుకుంటూ వచ్చి బాలుని చూసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడు విద్యావతి విద్య ఉంటుంది కదా, మన అమ్మాయి ఫ్రెండ్ ఎవరు, ఫ్రెండ్ విద్య తప్పుకుంటుంది. అప్పుడు ఆయన అడుగుతాడు, అమ్మ ఏంటమ్మా మీరు ఇక్కడ ఉన్నారు, మీ ఆ రోజు చెప్పకుండా వెళ్ళిపోయారు, నేను చాలా బాధపడ్డాను అంటే, మీ అమ్మాయి ఉందంటే, లేదండి మా అబ్బాయి ఇంకా పదండి మా ఇల్లు దగ్గరే ఉంది, నేను తీసుకెళ్తాను, మా ఇంటికి కలిసి వెళ్దామని చెప్పి బాలు వాళ్ళని తీసుకెళ్తాడు. తీసుకెళ్తే రోహిణి మీనా ఆ అబ్బాయిని ఎత్తుకుంటుంది. అమ్మ అమ్మాయి ఎక్కడుందంటే సింగపూర్ వెళ్ళిందంటే, అదేంటమ్మా మన దుబాయ్ వెళ్ళిందన్నారు కదా అనగానే రోహిణి వాళ్ళు ఫాలో అవుతూ వెనకాల ఆటో వస్తుంది, అది వింటుంది, షాక్ అవుతుంది. చూద్దాం రేపటి ఎపిసోడ్ ఎంత రసవత్తరంగా ఉంటుంది, డైరెక్టర్ ఎలా మలుస్తారు ఏంటి అనేది చూద్దామండి. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోతే. Thank you so much for watching.